నెల్లూరు జిల్లాలో నూతన మద్యం పాలసీ వేగవంతమైంది. మద్యం షాపుల కోసం హోరాహోరీగా టెండర్లకు దాఖలు చేస్తున్నారు. జిల్లా వ్యాప్తంగా 182 మద్యం షాపులకు అనుమతి ఇవ్వగా ఇప్పటి వరకు సుమారు 500 పైచిలకు దరఖాస్తులు అందాయి. ఇవాళ ప్రారంభ సమయంలో కొంతసేపు సర్వర్లు మొరాయించినప్పటికీ మద్యం షాపుల కోసం దరఖాస్తుదారులు పోటీ పడుతున్న పరిస్థితి కనిపించింది. జిల్లా వ్యాప్తంగా మద్యం నూతన టెండర్ల విధానం ఎలా ఉంది? ఎంతమంది టెండర్లకు దరఖాస్తులు దాఖలు చేశారు? టెండర్ల ఓపెనింగ్, మద్యం షాపుల అప్పగింతలు ఎలా ఉండబోతున్నాయి? నెల్లూరు ఎక్సైజ్ సూపరింటెండెంట్ శ్రీనివాస్ నాయుడుతో మా నెల్లూరు ప్రతినిధి నరసింహులు ఫేస్ టు ఫేస్.
ఏపీలో నూతన మద్యం పాలసీ విధానం వేగవంతంగా జరుగుతోంది. ముఖ్యంగా జిల్లాల వారీగా ఎక్కడికక్కడ మద్యం షాపుల దరఖాస్తులకు ప్రభుత్వం ఆహ్వానించినటువంటి నేపథ్యంలో పెద్ద ఎత్తున అటు ఆఫ్లైన్, ఆన్లైన్లలో దరఖాస్తులు కొనసాగుతున్నటువంటి పరిస్థితి ఉంది. ముఖ్యంగా నెల్లూరు జిల్లాలో మొత్తం ఎన్ని షాపులు ఉన్నాయి, ఎంతమంది ఇప్పటి వరకు ఈ దరఖాస్తులు చేసుకున్నారు, ఆఫ్లైన్ ఎంత, ఆన్లైన్ ఎంత, దీని టెండర్ల ప్రక్రియ ఎప్పుడు ముగుస్తుంది, అలాగే టెండర్లను ఎప్పుడు ఓపెన్ చేస్తారనే విషయాలపైన ప్రస్తుతం మన దగ్గర నెల్లూరు ఎక్సైజ్ సూపరింటెండెంట్ ఏ శ్రీనివాసులు నాయుడు మన దగ్గర ఉన్నారు. ఆయన అడిగి మరి కొన్ని విషయాలు తెలుసుకునేటువంటి ఒక ప్రయత్నం చేద్దాం. సార్, ఎలా ఉంది మొత్తం నెల్లూరు జిల్లాలో ఈ పాలసీ విధానం?
ఇప్పుడు మనకు నెల్లూరులో ఏపీ ప్రభుత్వం నూతన ఎక్సైజ్ పాలసీ 2024-2026 అంటే 2 సంవత్సరాలకు గాను ప్రకటించడం జరిగింది. ఆ పాలసీలో భాగంగా నెల్లూరు జిల్లాలో 182 షాపులకు నోటిఫికేషన్ చేయడం జరిగింది. ఆ 182 షాపులకి అక్టోబర్ 1వ తారీఖు నుంచే అప్లికేషన్స్ తీసుకోవడం మొదలైంది. అయితే నిన్నటి వరకు మనకు 182 షాపులకు గాను 179 అప్లికేషన్ రావడం జరిగింది. ఈరోజు మరో 180 అప్లికేషన్లు ఈరోజు రావడం జరిగింది. అంటే మొత్తము మనకు 350 అప్లికేషన్ రావడం జరిగింది. ఈరోజు సాయంత్రానికి ప్రక్రియ ముగిసే సమయానికి మనకు 1000 అప్లికేషన్ రావచ్చని చూస్తున్నాము. రేపు ఎల్లుండి కానీ ఇంకా మరో 4000 అప్లికేషన్లు వస్తాయని ఆశిస్తున్నాము. మా ప్రభుత్వం టార్గెట్ కానీ మేము కానీ మా భావిస్తున్నాము అలా వస్తాయని. వీటికి ఈ అప్లికేషన్లకు చాలా ఈజీ సిస్టమ్ పెట్టారండి. Online system, hybrid system, offline system. అంటే ఆన్లైన్ సిస్టంలో ఓన్లీ ఆన్లైన్లోనే మీరు ఎంట్రీ పాస్ కానీ తీసుకోవచ్చు అనమాట. అంత సక్సెస్ఫుల్ అప్లికేషన్ తీసుకొని ఎంట్రీ పాసు మీరు అప్లికేషన్ చేసుకున్న టోకెన్ కానీ నెంబర్ వచ్చేస్తుంది ఆన్లైన్లోనే. మనకు హైదరాబాద్ నుంచి కానీ దేశంలో ఎక్కడి నుంచి కానీ ఎన్ఆర్ఎస్ కానీ అవకాశం కల్పించింది గవర్నమెంట్, చేసుకోవచ్చు, ఎవరైనా అప్లై చేసుకోవచ్చు. అదేవిధంగా వాళ్ళకు లైసెన్స్ ఫీ కడుతూనే ఆ రోజు ఎవరైతే సక్సెస్ఫుల్ అప్లికెంట్ ఉంటారో వాళ్ళకి లైసెన్స్ ఫీ కడుతూనే లైసెన్స్ ఇవ్వడం జరుగుతుంది.
కొంత సర్వర్ ప్రాబ్లం వచ్చిందని కూడా అంటున్నారు సార్.
ఈరోజు సర్వర్ ప్రాబ్లం అంటున్నారు, అయినా మేము దాన్ని ఓవర్టేక్ చేయడం జరిగింది. ఎందుకంటే ఈరోజు ఉంది, మనకు ఇంకా 2 రోజులు టైం ఉంది కాబట్టి అది పెద్ద ప్రాబ్లం కాకపోవచ్చు. ఏమున్నా రిజాల్వ్ చేసుకుంటాము. మొత్తం మాకు 182 షాపులకు కానీ దాదాపు 4000 అప్లికేషన్లు ఉన్న డిమాండ్ బట్టి మేము అనుకుంటున్నాం. అంటే
అంటే ఏ రేషియోలో
1:20, 25, 25, 30 వరకు రావచ్చు అనుకుంటున్నామండి, మేము భావిస్తున్నాము. మరి ఎంత రావచ్చో మనం ఇప్పుడున్న మా ఇంటెలిజెన్స్ ప్రకారం, మా దగ్గరికి వచ్చి మా స్టేషన్ దగ్గరికి అప్రోచ్ ఉన్న వారి ప్రకారం 1:25, 1:30 రావచ్చని భావిస్తున్నాము. అదేవిధంగా 9వ తారీఖు ప్రక్రియ ముగుస్తుంది.
టెండర్లు ఓపెనింగ్ ఎప్పుడు?
సాయంత్రం 9వ తారీఖు 5 గంటల లోపల మాకు డీడీలు కానీ చలాన్స్ కానీ అప్లై చేసిన వాళ్ళకి టోకన్లు ఇస్తాము. ఆ టోకన్ ప్రకారం ఎంత రోజు రాత్రి అయినా, ఎంత రాత్రి అయినా, ఎంత లేట్ అయినా వాళ్ళకి ప్రాసెస్ అయితే చేయడం జరుగుతుంది. 9వ తారీఖు రాత్రి ఎంతైనా కానీ ఏది మన 5 గంటల లోపు మా స్టేషన్ కాంపౌండ్లోకి వచ్చేసి వాళ్ళన్నీ మనకు చలాన్ అందజేస్తారు, వాళ్ళకంతా ఇవ్వడం జరుగుతుంది. అదేవిధంగా 11వ తారీఖు మనకు కస్తూర్బా కళాక్షేత్రం నెల్లూరు టౌన్లో మనకు 8 గంటల నుంచి లాటరీ ఓపెనింగ్ సిస్టమ్ జరుగుతుంది. దాని కలెక్టర్ గారి ఆధ్వర్యంలోనే లాటరీ ఓపెన్ చేయడం జరుగుతుంది. దాంతో 12వ తారీఖు, 11వ తారీఖు సాయంత్రానికల్లా 12వ తారీఖు ఈ ఎవరికైతే ప్రైవేట్ వ్యక్తులకు వస్తాయో 12వ తారీఖు నుంచే మొదలు పెట్టుకోవచ్చు వాళ్ళ షాపులు అనమాట, ఓపెన్ చేసుకోవచ్చు. 11వ రాత్రి ప్రాసెస్ చేసేసి 11, 12 పొద్దున్నే వాళ్ళకి స్టాక్స్ ఇస్తాం, స్టాక్స్ ఓపెన్ చేసుకోవచ్చు 12వ తారీఖు.
ఇది నెల్లూరు జిల్లాలో మద్యం పాలసీ నూతన విధానం ప్రకారం జరుగుతున్నటువంటి టెండర్ల ప్రక్రియ పైన ఎక్సైజ్ సూపరింటెండెంట్ శ్రీనివాసులు నాయుడు చెప్తున్నటువంటి మాటలు. కెమెరా పర్సన్ ప్రవీణ్తో Narasimhulu, hmtv, Nellore excise superintendent office నుంచి.